క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. దేవుని మహాకృపను బట్టి సంఖ్యాకాండం కూడా పూర్తి చేయగలిగాం. ఈ దినం ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేద్దాం. 10, 11 వచనాలు మనం గమనిస్తే, నీ దేవుడైన యెహోవా మిమ్ము విస్తరింపజేసిన గనక నేడు మీరు ఆకాశ నక్షత్రముల వలె విస్తరించి ఉన్నారు. దైవజనుడైన మోషే ఒక్కడే ఇన్ని వేల లక్షల మందికి న్యాయం తీర్చడం చాలా కష్టతరమైంది కనుక ఇజ్రాయెల్తో మాట్లాడుతూ వారి వారి గోత్రములలో ప్రసిద్ధి చెందినటువంటి కొందరిని 100 మందికి ఒకరిగాను, 1000 మందికి ఒకరిగాను ఇలాగా పెద్దలుగా నిర్ణయించుకోవాలని, ఇక ప్రజల సమస్యలను వారి ద్వారా తెలుసుకుంటూ న్యాయము తీర్చేదానికి సులువుగా ఉంటుందని మోషే మాట్లాడుతున్నాడు. అయితే ఈరోజు మన ధ్యానం 10వ వచనంలో మోషే చెప్పిన మాట, ఆకాశ నక్షత్రాల వల్లే దేవుడు మిమ్మల్ని విస్తరింపజేస్తున్నాడు. అబ్రహామును దేవుడు పిలిచినటువంటి ఆ వాగ్దానాన్ని మనం గమనిస్తే ఆదికాండం 12వ అధ్యాయంలో చాలా స్పష్టంగా చెప్పాడు దేవుడు. అలాగే 15వ అధ్యాయంలో కూడా సంతానం ఇంకా కలగలేదని, తన ఆస్తి అంతటికీ తన దాసుడే యజమానుడు అవుతాడని అబ్రహాం బాధపడుతున్నప్పుడు 5వ వచనంలో దేవుడు అంటాడు, మరియు ఆయన వెలుపలికి తీసుకుని వచ్చి నీవు ఆకాశం వైపు తేరిచూచి నక్షత్రము లెక్కించడానికి నీ చేతనైతే లెక్కించమని చెప్పి నీ సంతానము అలాగునవునని చెప్పాను. దేవుడు అబ్రహామును పిలిచిన తర్వాత తనకంటూ ఒక జనాంగాన్ని, ఓ ప్రత్యేకమైన జనాంగాన్ని, దేవుణ్ణి అనుసరించేటువంటి ప్రజలను విస్తరింపచేయాలని ఆలోచన కలిగి అబ్రహాంతో వాగ్దానం చేశాడు. పదే పదే అదే వాగ్దానాన్ని అబ్రహాముకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. తన ఒకే ఒక కుమారుణ్ణి బలిగా ఇమ్మని అడిగి అబ్రహాము విశ్వాసాన్ని పరిశోధించి అబ్రహాము ఆ పరీక్షలో నెగ్గిన తర్వాత తిరిగి మళ్ళీ అదే మాట అబ్రహాముకు జ్ఞాపకం చేశాడు. 22వ అధ్యాయంలో కూడా 17వ వచనం 18వ వచనంలో, నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలన సముద్ర తీరమందలి ఇసుక కంటెను ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసేదను, నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకుందురు. మన పితరులు ఐగుప్తుకు వెళ్ళినప్పుడు కేవలం 70 మందిగా వెళ్ళారు. అయితే దేవుడు ఏం చేశాడు? వారిని ఐగుప్తులో ఉండగానే, బానిసత్వంలో ఉండగానే, శత్రువు అణచివేస్తున్న పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా వ్యతిరేకతల మధ్యలోనే దేవుని యొక్క ఆశీర్వాదం, వాగ్దానం ఉంది గనక, అది దేవుని చిత్తం గనక లెక్కకు విస్తారంగా వృద్ధి పొందుతూ వచ్చారు. అయితే దేవుని యొక్క వాగ్దానం పొంది ఐగుప్తు నుంచి విడిపించబడి కనాను యాత్రలో పలుమార్లు దేవుని మీద తిరగబడి దైవోగ్రతకు లోనైన ప్రతిసారి దేవుడు వారందరినీ నశింపచేసి మోషే ద్వారా తిరిగి ఒక జనాన్ని తయారు చేస్తానని కోపగించిన ప్రతిసారి మోషే ఇలా ప్రార్థన చేస్తూ వచ్చాడు. నిర్గమకాండం 32వ అధ్యాయం 13వ వచనంలో మోషే అంటాడు, ఎంత గొప్ప ఆలోచన మోషే ఇక్కడ దేవుడు చెబుతాడు చూడండి. నీ కోపాగ్ని నుండి మల్లుకొని నీవు నీ ప్రజలకు ఈ కీడు చేయక దాని గురించి సంతాపపడము. నీ సేవకులైన అబ్రహాముకు, ఇస్సాకుకు, ఇజ్రాయేలుకు జ్ఞాపకం చేసుకున్నాము. నీ వారితో ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానము అభివృద్ధి చేసి నేను చెప్పిన ఈ సమస్త భూమిని మీ సంతానముకి ఇచ్చేదననియు వారు నిరంతరము దానికి హక్కుదారులగుతురనియు వారితో నీ తోడని ప్రమాణం చేసి చెప్పితివనెను. ఇలా ప్రార్థించి లేదా దేవునితో మాట్లాడినప్పుడు దేవుడు తన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుని ఆ ప్రజలు నశింప చేయకుండా ఆ కీడుని గురించి సంతాపపడినట్టుగా లేఖనం చెబుతోంది. నేను ఈరోజు మీ మధ్యలో ఉంచుతున్నటువంటి అంశము ఇది చాలా మందికి సరిగా అర్థం కాకపోవచ్చు లేదా రుచించకపోవచ్చు. కానీ ఈ కోణంలో చాలా జాగ్రత్తగా వాక్యాన్ని మీరు గమనించమని నేను కోరుతున్నాను. ఎందుకంటే దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ఉద్దేశానికి ఈ రోజుల్లో క్రైస్తవ సమాజము కావాలని కాకపోయినా అవగాహన లేకుండా వ్యతిరేకంగా ప్రవర్తిస్తుందేమో అని నా అభిప్రాయం. నేను ఒక మాటను పూర్తిగా స్టేట్మెంట్గానో డిక్లరేషన్గానో నేను చెప్పడం లేదు, కానీ ఈ విధంగా ఆలోచన చేయమని ఈ అంశాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఆదికాండం మొదటి అధ్యాయంలో 28వ వచనంలో ఆదామును కలగజేసిన తర్వాత దేవుడు చెప్పినటువంటి మాట ఏంటి? మీరు ఫలించాలి, వృద్ధి పొందాలి, విస్తరణ చేయాలి. చాలామంది ఫలించి వృద్ధి పొందడం అనే అంశంలో కూడా ఆధ్యాత్మికమైనటువంటి కోణాన్ని మాట్లాడుతూ వచ్చారు. దేవుని యొక్క గుణగణాల్ని, గొప్పతనాన్ని చూపిస్తూ వచ్చారు, పర్వాలేదు. అయితే అదే వచనంలో విస్తరణ అనే మాట ఉంది కదా, సంఖ్యాపరంగా కూడా విస్తరణ చెందాలన్నది దేవుని ఉద్దేశం. జలప్రలయం తర్వాత నోవహుతో మాట్లాడుతూ 8వ అధ్యాయం 17వ వచనంలో నోవహు సంతానంతో దేవుడు మళ్ళీ ఇదే మాట చెప్పాడు, మీరు ఫలించాలి, వృద్ధి పొందాలి, భూమిని నిండించాలి అని. యాకోబు పద్దనరాము నుండి వస్తున్నప్పుడు దేవుడు అతన్ని ఎదుర్కొని అతనికి ప్రత్యక్షమై యాకోబుతో ఇదే మాటలు తిరిగి చెప్పాడు. నేను సర్వశక్తి గల దేవుడను, నువ్వు ఫలించి అభివృద్ధి పొందుము, జనమును జనముల సమూహమును నీ వలన కలుగును, రాజులు నీ గర్భవాసమును పుడతారు. నేను ఎందుకు ఈ వచనాలని జ్ఞాపకం చేస్తున్నానంటే దేవుని పిల్లల యొక్క విస్తరణ అనేది దేవుని యొక్క చిత్తం. I don't know why the family planning. కొందరేమో అసలు సంతానం లేక గొడ్రాలుతనంతో బాధపడుతూ, నిందించబడుతూ, అవమానించబడుతూ ఏ రకంగానైనా సంతానాన్ని సంపాదించుకోవాలని ఈరోజు టెక్నాలజీ పెరిగిపోయింది, అనేక రకాలుగా మరి ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. కొందరి గృహాల్లో సంతానం కలుగుతుంది, దేవుడు చక్కగా సంతానాన్ని ఇస్తున్నాడు. అయితే వారు వస్తున్నటువంటి సంతానాన్ని బలవంతంగా ఆపే ప్రయత్నం చేస్తున్నారు. మనుషుల ప్రణాళికలు, ఫ్యామిలీ ప్లానింగ్, మనిషి యొక్క ప్లాన్ దేవుని యొక్క ప్లాన్కి అగైనెస్ట్గా ఉంది అన్న ఆలోచన మీ ముందు పెడుతున్నాను నేను. నాకు తెలిసినటువంటి చాలా కుటుంబాలు ఉన్నాయి. 6 మంది పిల్లలు, 8 మంది పిల్లలు, 10 మంది పిల్లలు ఉన్న ఒక కుటుంబాన్ని కూడా నేను ఎరుగుతున్నాను.
కుమారులు కుమార్తెలు ఉన్నారు. ఆ తల్లి తండ్రి ఆరోగ్యంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. పిల్లలందరూ మంచి తలాంతులతో, దేవుని యొక్క వరములతో, ఫలములతో నింపాడు. మంచిగా పాటలు పాడతారు, వాయిద్యాలు వాయిస్తారు, దేవుని యొక్క సంఘములు చక్కగా కొనసాగుతున్నారు. అలాంటి కుటుంబాలు ఇప్పుడు మన ముందు కనిపించట్లేదు. నా వ్యక్తిగత జీవితంలో నేను అనుభవించిన అనుభవాన్ని కూడా చెబుతాను. మాకు దేవుడు మూడవ సంతాన్ని ఇచ్చినప్పుడు, మూడవ కుమారుడు మాకు పుట్టినప్పుడు హాస్పిటల్ సిబ్బంది లేదా డాక్టర్తో సహా బంధువులందరూ కూడా ఒక నేరం అన్నట్టుగా, పాపం అన్నట్టుగా చూశారు. వారు మాట్లాడినటువంటి మాటలు, చేసిన కామెంట్స్ నిజంగా చాలా బాధాకరమైన విషయం చెప్పాలి. కొద్దిమందిగా ఐగుప్తుకు వెళ్ళినప్పుడు ఎందుకు దేవుడు విస్తరింపజేశాడు? ఎందుకు బలమైన దేశంగా చేశాడు? గొప్ప జనంగా చేశాడు? వారిని అక్కడి నుంచి కొద్దిమందిని విడిపించలేడా? మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి. ఆత్మీయంగాను భౌతికంగాను ఈ ఆశీర్వాదం దేవుడు మీకు ఇవ్వాలి. అదే సమయంలో సంఖ్యాపరమైన ఆలోచన కూడా చేయాలి. సంఘాల్లో ఖచ్చితంగా వాక్యానుసారంగా జీవించాలని విశ్వాసాన్ని బోధిస్తున్నటువంటి దైవజనులు సంఘాల్లో ఈ ప్రారంభంలో చెప్పబడినటువంటి అంశాన్ని ఎవరు బోధించడం లేదు. ఈ మాట పై పైన ఆలోచిస్తే ఏదో హాస్యాస్పదంగా అనిపిస్తుందేమో, కానీ బాగా లోతుగా ఆలోచించాల్సినటువంటి మాట. ఒకప్పుడు కుటుంబాలు పెద్దగా ఉండేవి, సంతానం అధికంగా ఉండేది, అదే వారికి బలమని వాళ్ళు సంతోషించేవాళ్ళు. ఈ దినం ఒకరిద్దరు పిల్లల్ని కన్న తర్వాత మనుషులు బలహీనపడిపోతున్నారు, భయపడిపోతున్నారు. అప్పుడున్న శక్తి సామర్థ్యాలు, బలం ఎందుకున్నట్లేదు? అప్పుడు దొరికే ఆహార పదార్థాలన్నీ ఈ రోజుల్లో కూడా దొరుకుతున్నాయి. మనిషి తన జీవిత విధానాన్ని, ఆహారపు అలవాట్లను మార్చుకున్నాడు కనుక ఇబ్బంది పడుతున్నాడు. ద్వితీయోపదేశకాండం 26వ అధ్యాయం 5వ వచనం ప్రకారం దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ సంతానాన్ని గొప్పదిగా, బలమైనదిగా, విస్తారమైనదిగా ఆశీర్వదించునుగాక. దేవుడు ఆహారమును వస్త్రములను ఇచ్చి మిమ్మల్ని మీ కుటుంబములను పోషించునుగాక. God bless you. God bless you.